హాయ్ అండి. ఇప్పుడే అమ్మగారి ఇంటికి వచ్చానో లేదో, చెట్టున రెండు నారింజకాయలు కనిపించాయండి. వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వచ్చి కోసేసానమాట. కోసి ఇప్పుడే చాక్తో కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకుని ఇప్పుడు దానిపైన ఉప్పు కారం చల్లుకొని తింటానమాట. నాకు ఇవంటే చాలా ఇష్టమండి. నా చిన్నప్పుడైతే నేను నా స్నేహితులం కోసుకుని ఎక్కడ చెట్టు కనిపిస్తే అక్కడ, మా ఇల్లు అని లేదు వాళ్ళ ఇల్లు అని లేదు, ఎక్కడ కనిపిస్తే అక్కడ కోసుకొని మంచి భలేగా ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళమండి. బహుశా ఎయిటీస్ అండ్ నైంటీస్ వాళ్ళం అందరూ అంతే అనుకోవచ్చండి. అయితే ఇప్పుడు కాలం పిల్లలకి షేరింగు లేదు, ఆ ఫ్రెండ్షిప్ లేదు అనుకుంటున్నానండి. సో నాకైతే ఇప్పుడు ఈ కాయలను కోసుకుని ఉప్పు కారం వేసుకుని తింటే ఆహా, ఇంకా చెప్పలేనండి. మీరేమంటారు?